అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో బియ్యం పిండితో చేసుకునే ఒక healthy and tasty breakfast recipe చూపిస్తాను. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు, టిఫిన్కి ఏం చేయాలో తెలియనప్పుడు కేవలం ఒక కప్పు పొడి బియ్యం పిండి ఉంటే చాలు, టేస్టీగా హెల్తీగా ఇలా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు తుంచేటప్పుడు చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉందో, భలే రుచిగా ఉంటుంది. ఇంకా ఈ రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సీ జార్లోకి 2-3 పచ్చిమిర్చి, కొంచెం అల్లము, జీలకర్ర వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండి, అందులోకి రుచికి సరిపడా సాల్ట్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియను, అలాగే ఒక క్యారెట్ని తురిమి వేసుకోండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని బాగా మరిగించిన వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ, వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇలాగా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక వేడంతా బ్యాలెన్స్ అయ్యాక చేత్తో తాకగలిగినంత వేడికి వచ్చాక ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి చపాతి పిండిలాగా. ఇలా చపాతీ కంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలి. ఇలా పిండిని కలిపేసుకున్నాక ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకొని చేతిని తడిపి తీసుకోండి, అప్పుడు చేతికి అతుక్కోకుండా నీట్గా వస్తుంది. ఒక సర్ఫేస్ మీద ఏదైనా కవర్ వేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పల్చగా చేత్తో ఒత్తుకోవాలి. మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఒత్తేసుకున్నాక ఈజీగా వస్తుందండి. మనం కవర్ తీసేసి ఇలా చేత్తో తీసుకున్నామంటే ఇలా తీసేసుకొని స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక దాని మీద వేసేసుకోవాలి. మన ఇష్టం అండి, ఆయిల్ కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే లైట్గా ఆయిల్ రాస్తున్నాను. ఇలా ఒకవైపు కాగాక టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవాలి. సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది ఈ రెసిపీ. నేను కవర్ మీద ప్రెస్ చేశాను కదా, మీరు కావాలంటే ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని పలచగుండేది వాటర్లో తడిపేసి వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకొని దాని మీద కూడా మనం ఒత్తుకొని చేసుకోవచ్చు, నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా రెండు వైపులా కాగాక తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి పప్పులోకి సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి, టమోటో చట్నీలకు కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ కాంబినేషన్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.